గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ సార్ ఓటీపీ సార్ కొంచెం గట్టిగా అడుగు సార్ ఓటీపీ సార్ ఫోర్ త్రీ ఫైవ్ సెవెన్ వచ్చింది వచ్చిందా విభా విభానా ఏంటి అలా చూస్తున్నావు అంటే అమ్మాయి పేరులో ఉంటే అమ్మాయి పేరే మీరు కంఫర్టబుల్ గా కూర్చోండి మేడం మేజర్ క్లాక్ లేకుండా సేఫ్ గా దిస్ ఫైవ్ స్టార్ డ్రైవర్ ఇక్కడ మateninది యాప్ లో 2.5 అనుంది విభాగారు అా ఎక్కడికిండి ఇంకా ఏమొంకొలేదండి పదండి ఏయ్ ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే కుక్కపిల్ల మేడం మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా సడన్ బ్రేక్ కొట్టానని ఫైవ్ ఇస్తారు కాపాడాను కదా నాకు నేను ఇచ్చుకుంటాను ఏం చేస్తుంటారండి కామెడీ నవ్వుతూ బతకాలంటారు మీరు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోవడం పెద్ద రిస్క్ అండి బాబు లైఫ్ ఎలా ఉంది ఏం చెప్పరండి

స్టాండప్ షో కి స్లాట్ ఇస్తా అన్నారు సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా మీకు వీకెండ్ లో స్లాట్ ఇవ్వలేను పోనీ వెడ్నెస్డే ఇవ్వండి షో చూసాక చెప్పండి ఓ సారీ మేడం బిజినెస్ కదా రిస్క్ తీసుకోలేము హోప్ యు అండర్స్టాండ్ రిస్క్ తీసుకోకపోవడమే లైఫ్ లో పెద్ద రిస్క్ పనైందా మేడం నువ్వు చెప్పిన మాటే చెప్పాను వర్క్అవుట్ అయింది చూస్తే లోలాబాయ్ గడ్లా లేవే ఎవరు చెప్పాడండి లోలావాడినని మిమ్మల్ని పడేయడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా కావాలంటే చూడండి గుడ్ జోక్ పెళ్ళైందా మేడం లేదు చేసుకోండి మేడం ఇలా లోలాతో కాకుండా హ్యాపీగా హస్బెండ్తో తిరగచ్చు వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా చెప్పా చెప్పేశారా ధైర్యం మేడం అయినా ఎలా చెప్పారు మేడం ఇంట్లో నీకెందుకయ్యా చెప్పండి మేడం రేపు నాకు ఇలాంటి సిచువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకోకు నీకు అనిపించింది నువ్వు చెయ్యి అదే చేస్తున్నాను నువ్వేం చేస్తున్నావు ఇక్కడ నువ్వు ఫస్ట్ ఇంటికి పదా ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడమే చాలా కష్టం దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు తెలీదు అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా ఏ హలో బాస్ ఏంటి వింటున్నావు ఎంటర్టైన్మెంట్ ఏ ఏమా ఇంటికి వచ్చాయమ్మను వచ్చి నా మీద ఎన్ని జోకులు అన్నా వెయ్యి పడతాను నేను అంత పడక్కర్లేదు జోకులు వేయలేను హలో హలో బాబు కొంచెం నువ్వు ఇంటి దగ్గరికి వదిలే మా ఇల్లు తెలుసు నీకు ఎలా తెలుసు తెలుసు పాసిబుల్ మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి థ్యాంక్స్ కలిసినందుకు కబుర్లు చెప్పినందుకు ఫోన్ ఎత్తడేంటి హలో నీతో వచ్చినాడు ఉన్నాడా ఆ ఉన్నాడు ఎందుకు అర్జున్ గా వండి పట్టుకో ఏం చేశాడు వాడితో ఒక సెల్ఫీ తీసి పంపు సెల్ఫీనా ఇందుకే బాబు ఇటు చూడు ఒకసారి ఇదో సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్లిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతాను కావాలంటే నాకే చెప్పొచ్చు మీ నాతో సెల్ఫీ ఎందుకు నీకంత అంత సరదా ఉంటే వచ్చి కలు అవునా అయితే ప్లాన్ చేసుకోవాలి నేను మళ్ళీ చేస్తాను బాయ్ హలో సంపేండ్రా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏమైంది ఏం లేదే అవును పొద్దునే బయటకు వెళ్తానన్నావు లోలా బుక్ చేయనా ఓకే వద్దు ఓకే నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉంది బుక్ చేయవే అయిపోయాడు వీడు ఓకే ఏం ప్లాన్ చేశారు డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకున్నాను మేడం చా ఒకసారి హెల్మెట్ తీ ఎందుకు మేడం లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా మేడం ఓటీపీ చెప్పండి సిక్స్ సెవెన్ టూ వన్ ఇబ్నా బాగలేదా మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం సినిమాకి వెళ్ళాలి పద గారు నన్ను చూడటానికి ఆఫీస్ ఎక్కుంటొచ్చేరా ఆఫీసా సూపర్ ఫిగర్ అగేంటి కబుర్లు అంటే కబుర్లు చెప్పండి జాత్రికి ఏం ప్లాన్ చేశా మరి అంత ఫే

ఎవరుగుట్టారు తెలుసా నేనే కొంచున భయ బాయ్ ఫ్రెండ్తో వచ్చిన తెలియించా బాయ్ ఫ్రెండ్ అది నా బాడీరా మరి నిన్ను కొడుతా ఓకేనా ఇది తన బాడీరామ కాన్సెప్ట్